బిగ్ టీవీ భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్ జయ కపీశ తిహు లోక ఉజాగర్ రామదూత అతులిత బలధామ.
హనుమంతుడు, సూర్యదేవ, బృహస్పతి దగ్గర చదువుకున్నటువంటి విద్యలతో నాకు సంతృప్తి లేదు, ఇంకా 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 చదవాలనిపిస్తోంది, నువ్వు నవవ్యాకరణవేత్తవి నేర్పమంటే నేను ఒక్క క్షణకాలం కూడా ఎక్కడ నియమంతో ఉండను, అటువంటిది నా దగ్గరకు వచ్చి నువ్వే నేర్చుకుంటావు పొమ్మన్నాడు. పరాక్రమోత్సాహమతి ప్రతాప సౌశీల్య మాధుర్య నయానయశ్చ గాంభీర్య చాతుర్య సువీర్య ధైర్యై హనుమతః కోభ్యధికోస్తి లోకే. వెంటనే హనుమంతుడు చిరునవ్వు నవ్వాడు. నేను విద్యాభ్యాసం చేయడానికి నువ్వేం ఆగక్కర్లా, నీ ప్రయాణం ఆపక్కర్లా. నువ్వు ప్రయాణం ఆపావంటే లోకానికి గండం. నువ్వు ఈ దారిని నువ్వు అలా తిరుగుతూనే ఉండు, నీ వెంట ఉండి నేను విద్య నేర్చుకుంటాను అని శరీరాన్ని ఒక్కసారిగా విజృంభించి పెంచి కుడికాలు దక్షిణ పర్వతం మీద, ఎడమకాలు ఉత్తర పర్వతం మీద పెట్టాడు. అనగా తూర్పు దిక్కుకేసి తిరిగి విద్య నేర్చుకోవడానికి అవకాశం ఉందన్నమాట. ఇప్పుడు ఈ విధంగా విద్య నేర్చుకుని ఆయన ఎటు వెడితే అటు ఉదయాద్రి అస్తాద్రులకేసి తిరుగుతూ, ఒకవైపు ఉదయాద్రి మరొక వైపు అస్తాద్రి, రెండు వైపులకి తిరుగుతూ మొత్తం విద్యాభ్యాసం నేర్చుకున్నాడు. సూర్యుడు రథం ఆగలేదు, ఈయన కూడా అకుంఠిత శక్తితో ప్రయాణం చేశాడు, విద్యలు నేర్చుకున్నాడు. ఆ ప్రయాణానికి, ఆ దీక్షకి నిజంగా ప్రయాణం చేస్తూ చదువుకోవాలంటే ఎంత కష్టం అండి. నేను అలాంటివి చూశాను కాబట్టి చెబుతాను అనమాట. హనుమంతుడు మహానుభావుడు, కానీ భూలోకంలో కూడా గురువుగారు వెడుతూ ఉంటే కూడా నడుస్తూ ప్రయాణం చేస్తూ విద్యలు నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు. మా చిన్నప్పుడు నా ఎనిమిదేళ్ల వయస్సులో మా నాన్నగారు బోరు దగ్గరికి స్నానానికి వెళ్ళేవారు. ఓ పల్లెటూళ్ళలో కొద్ది రోజుల పాటు ఆయన కొంతమందికి పాఠం చెప్పారు. అక్కడ అప్పుడప్పుడే పొలాలను తడపడానికి ఈ మోటారు బోర్లు వేశారు. పెద్ద పెద్ద గొట్టాల్లోంచి నీళ్లు వచ్చేవి. అక్కడికి రోజు ఐదు ఆరు కిలోమీటర్లు వెళ్ళి ఆ పొలంలో స్నానం చేసి వచ్చేవారు. లేకపోతే దరిద్రపు నీళ్ళలో స్నానం చేయడం ఇష్టం లేక ఈ కూడా శిష్యులు వెళ్ళిపోయేవారు. గురుకులాల్లో ఉన్నట్టుగా కూడా శిష్యులు వెళ్ళి ఆయనతో పాటు స్నానం చేసి తువ్వాళ్ళు భుజం మీద వేసుకుని అన్ని కులాల వాళ్ళు, ఆరికి క్రిస్టియన్స్ కూడా నేర్చుకున్నారు ఆయన దగ్గర సంస్కృతం కూడా వస్తూ ఉంటే ఆయన అమర అని జరాదేవ అని అమరకోశం చెబుతూ ఉంటే, ఒక్కొక్కప్పుడు వ్యాకరణం చెబుతూ ఉంటే చిలకలకి కోకిలలకు కూడా కంఠస్థం వచ్చేసేవి. అసలు నేను చెబుతున్నానుగా, మా అదృష్టం ఏంటంటే ఆయన వల్ల బాల్యంతో నేర్చుకోవాలనే కోరికలు వచ్చాయి. అసలు చెబుతూ ఉంటే కంఠస్థం వచ్చేసేది. నేను అక్షరాభ్యాసం కూడా రాని రోజుల్లో వాళ్ళందరూ బోర్డు మీద రాసినటువంటి శ్లోకాలు చదివేవారు.
వాళ్ళు బెత్తం పెట్టి చదువుతూ ఉంటే వాళ్ళు వెళ్ళిపోయాక నేను కూడా బెత్తం పెట్టి చదువుతున్నాను. ఇంతలో అక్కడికి చాలా గొప్ప ఆయన ఒక ఆయన వచ్చారు. ఆయన పేరు చర్ల గణపతి శాస్త్రి గారు. ఆయన వచ్చి, ఈ కుర్రాడికి అక్షరాభ్యాసం ఎప్పుడు చేశారండి అని అడిగారు మా నాన్నగారిని. అక్షరాభ్యాసం లేదు, ఏం లేదు, వాడికి అక్షరాలు తెలియవు, దొంగ, వాడు చదివేసి వెళ్ళినప్పుడు ఆ గుర్తు పెట్టుకుని చదివేస్తున్నాడు అండి అన్నారట. ప్రతి అక్షరం కింద బెత్తం పెట్టి ఎలా చదువుతున్నాడండి అని ఆయన ఆశ్చర్యపోయి, పూర్వకాలంలో గురుకులంలో శ్రవణంతో నేర్చుకున్నారు మహాత్ములను విన్నాం, మీరు ప్రత్యక్షం చేశారని అన్నారు. ఇవన్నీ నిజంగా చూసిన దృశ్యాలు, జరిగిన దృశ్యాలు. కాబట్టి మహాత్ముడైన హనుమంతుడు సూర్యుడితో కూడా వెడుతూ ఆయనతో గమనం ఏమాత్రం ఆగకుండా చేసి విద్య నేర్చుకోవడంలో అస్సలు ఆశ్చర్యం లేదన్నమాట. మహావిద్యలు నేర్చుకున్నాడు. అప్పుడు అన్నాడట సూర్యుడు, ఏమని? పరాక్రమంలో, ఉత్సాహంలో, మహాప్రతాపంలో, సౌశీల్యంలో శీలం కూడా ఉండాలి. కేవలం చదువుకుంటే ఉపయోగం ఉంది, సద్బుద్ధి లేకపోతే, చరిత్ర లేకపోతే ఉపయోగం ఉన్నది? ఎంత పండితుడైనా సాయంత్రం అయ్యేసరికి తాగి తందనాలు ఆడుతూ ఇష్టం వచ్చినట్టు వీధుల్లో తిరుగుతూ పిచ్చి మాటలు మాట్లాడితే అటువంటి వాడిని గౌరవించరు. మనం చూసాం ఎంతోమందిని ఉపన్యాసాలతో విజృంభించి రోజు రేడియో స్టేషన్లకి తాగి వచ్చినటువంటి వాళ్ళని చూసి ఎంత అసహించుకుంటాం మనం. కాబట్టి మనం సౌశీల్యం కూడా ఉండాలి. తర్వాత మాధుర్యం, కంఠంలో మాధుర్యం, ఇది హనుమంతుడి దగ్గర తప్ప మరి ఎవరి దగ్గర లేదట ఆ కాలంలో. ఆ మాట ఉత్తరాఖండలో చెప్పారు. హనుమంతుడి విద్యాభ్యాస సమయంలో రాముడితో అగస్త్యుడు అన్నాడు ఈ మాట. మళ్ళీ కిష్కింధాకాండలో రాముడు అన్నాడు ఆ మాట. ఎంత మధురంగా ఉంటుందిటండి హనుమంతుడి కంఠం అంటే, అది విని తీరాలి. ఆ మాధుర్యం హనుమంతుడు పాట పాడితే గంధమాదన పర్వతం మీద ఉన్న రాళ్ళన్నీ కరిగిపోయేవి. మళ్ళీ ఆయన పాట ఆపగానే కాసేపటికి ఆ రాళ్ళు తిరిగి గడ్డగట్టేసేవి. అది గానమాధుర్యం అంటే. గండశిలలను కూడా కరిగించగలిగేంత మధురమైన కంఠం అది. ఆ అదృష్టం ఎక్కడో కానీ రాదు, ఆయనకు వచ్చింది. ఇంకా నయానయైశ్చ, నయము తెలుసు, అవినీతి అంటే ఏమిటో తెలుసు, రెండూ తెలుసుకోవాలి. ఏది నీతి ఏది అవినీతి, ఈ రెండూ తెలిసిన వాడాయన. చాతుర్యం తెలుసు, పని చేసేటప్పుడు కొంచెం తెలివితేటలతో చాతుర్యంతో చెయ్యాలి, బండగా పనిచేస్తే ఉపయోగం లేదన్నమాట. కొంతమంది ఏదన్నా పని చేస్తే ఒక్కొక్కడు కారు నడుపుతూ ఉంటే అందులో కూర్చున్నవాడు హాయిగా నిద్రపోవచ్చు. ఒక్కొక్కడు కారు నడిపితే ఇంటికి వెళ్ళేదాకా గుండెలు చేత్తో పట్టు కూర్చుంటాం, అంటే వాడికి అందులో చాతుర్యం లేదు. హనుమంతుడు అన్ని పనుల్లోనూ చాతుర్యంతో ఉంటాడు. గంభీరుడు మళ్ళీ, అలాగని అతిగా నోటికొచ్చినట్టు వాగడు. ఎప్పుడూ కూడా ఆచితూచి మాట్లాడడం కూడా అవసరం. ఎల్లవేళలా అనవసర ప్రసంగం చేయకూడదు. సువీర్యధైర్యై, వీరత్వము ఉన్నది, ధైర్యము ఉన్నది. పనిని చెయ్యడానికి కావలసినటువంటి శారీరక శక్తి వీర్యం, దానిని చేసేటప్పుడు పిరికితనం లేకుండా ఉండాలి. అది ధీరత్వం. తెలివితేటలతో గంభీరత్వంతో భీతి లేకుండా చేస్తే దానికి ధైర్యము అని పేరు. ఇవన్నీ ఉన్నాయి ఆయన దగ్గర. అందుకే హనుమత కోద్యధికోస్తి లోకే, హనుమంతుని కంటే ఈ లోకంలో గొప్పవాడు మరొకడు లేడు అని సూర్యుడు ఎప్పుడో చెప్పాడు. అసౌ పునర్వ్యాకరణం గహీష్యన్ సూర్యోన్ముఖ ప్రష్టుమనాః కపీంద్రః. ఏతడు సూర్యుడికి ఎదురుగుండా నిలబడి తూర్పు దిక్కుకేసి, అంటే ఉదయిస్తున్న సూర్యుడికి ఎదురుగుండా నిలబడ్డాడంటే అర్థం ఏంటి? తూర్పు దిక్కుకేసి నిలబడ్డాడని అర్థం. సూర్యోన్ముఖ అని భా రామాయణంలో ఉత్తరాఖండలో చెప్పిన మాట. సూర్యుడికి ఎదురుగుండా నిలబడి వ్యాకరణం గ్రహీష్యన్, పూర్తిగా వ్యాకరణాన్ని గ్రహించాడు. ఇక్కడే ఒక అనుమానం వస్తుందేమో అని వాల్మీకి జాగ్రత్త పడ్డాడు. ఇంతో పూర్వం ఈయన చదువుకున్నాడు అంటున్నారు, అందులో బృహస్పతి దగ్గర చదువుకున్నాడు కదా, అయినా మళ్ళీ సూర్యుడి దగ్గరికి వెళ్ళి వ్యాకరణం చదువుకోవడం ఏంటంటే పునర్వ్యాకరణం, మరింత గొప్ప వ్యాకరణం మళ్ళీ చదువుకున్నాడు. చిన్నప్పుడు కొంత చదువుకోవడం వేరు, పెద్దయ్యాక సంపూర్ణ పాండిత్యం కోసం చదువుకోవడం వేరు. అందుకని గొప్ప గురువు దొరికాడు గనక మరలా వ్యాకరణమును, కొత్త వ్యాకరణాన్ని ఎక్కడైనా లోటుపాట్లుంటే వాటిని సవరించుకోవడానికి సంపూర్ణంగా సూర్యుణ్ణి సేవించి నేర్చుకున్నాడు. ఉజ్జద్గిరే రస్తగిరింజగామ, ఉదయ పర్వతం నుంచి అస్తపర్వతం వరకు కూడా వెడుతూనే ఉన్నాడు. గ్రంథం మహద్ధారయణ ప్రమేయ, ఈ మహాత్ముడు సంపూర్ణంగా సకల గ్రంథాలు ఆనాటికి ఉన్న శాస్త్రాలన్నీ కంఠస్థం చేశాడు. చతుషష్టి కళలలో ఆరితేరాడు. వేదాలు చదువుకున్నాడు, ఇతిహాసాలు చదువుకున్నాడు, గణితాది శాస్త్రాలలో ఆరితేరాడు. ఎంతెందుకు అతన్ని మించిన వాడు మరొకడు లేడు. సోయం నవవ్యాకరణార్థవేత్త, ఆ మహానుభావుడు ఇతడు ఇతడే కొత్త వ్యాకరణాన్ని చదువుకున్నాడని ఒక అర్థం. తొమ్మిది వ్యాకరణములు ఉన్నాయిలేండి. అన్నిటికంటే సృష్టిలో మొట్టమొదటి వ్యాకరణం ఈశ్వరుడి నుంచి వచ్చింది. అందుకే దానికి పాణినీయ వ్యాకరణంలో ఏమని పేరెట్టారు? మహేశ్వర సూత్రాణి అనాది సంజ్ఞార్థాని అని చెప్పారు. ఇవి మాహేశ్ ఇది మాహేశ్వరాణి సూత్రాణి, ఇవన్నీ మహేశ్వర సూత్రములు అని. అది రాకుండా ఇంకెవరు ఏ విద్య నేర్చుకోరు. కాబట్టి ఎంత గొప్పవాడైనా ఎంత సామాన్యుడైనా విద్య నేర్చుకున్నాడంటే ముందు మాహేశ్వర సూత్రములు చదవాలి. ఆ తరువాత బ్రహ్మదేవుడు రాసిన కొన్ని సూత్రాలు ఉన్నాయి, అవి బ్రహ్మసూత్రాలు చదువుకోవాలి. అది రెండవ వ్యాకరణం. బృహస్పతి రాసిన వ్యాకరణం మూడవది. శుక్రాచార్యకృత వ్యాకరణం నాలుగవది. సూర్య భగవానుడు రాసినది ఐదవది.
రాహువు కేతువులు కూడా పైశాచిక రాక్షస భాషలకి కావలసినటువంటి వ్యాకరణాన్ని సంస్కృతం నుంచి తీసుకుని రాశారు. కాబట్టి అవి రెండు, అక్కడికి ఏడు. మరొక రెండు అపూర్వ వ్యాకరణాలు ఉన్నాయి. ఈ రెండింటిని అశ్వినీ దేవతలు అందించారు. ఈ తొమ్మిది వ్యాకరణములను కలిపి నవవ్యాకరణములు అంటారు. ఈ నవవ్యాకరణములు ఈ భూమండలంలో ప్రస్తుతం ఎవ్వరి దగ్గర లేవు, ఎక్కడ మనం ఎరిగిన వాళ్ళల్లో. ఆ మాట మీరు నేను అనడం కాదు, స్వయంగా పురాణాల్లోనే నవవ్యాకరణములు భూమండలం వారికి తెలియవు. పాణినీయ వ్యాకరణంలోనే పూర్తిగా అరితేరతారు వాళ్ళు. ఎందుకంటే మానవులకి నవవ్యాకరణములు తెలిస్తే అది కొంత ప్రమాదం, దానివల్ల అహంకారం వస్తుంది అని. కేవలం దేవతలకి మాత్రమే నవవ్యాకరణాలు తెలుసు. దేవతలలో కూడా హనుమంతుడు పుట్టి నేర్చుకుంటున్న సమయానికి ఒక్క ఇంద్రుడు బృహస్పతి లాంటి వాళ్ళు ఎవరో కొద్ది మందికి తప్ప మిగతా వాళ్ళకి తెలియట అసలు. అటువంటి వ్యాకరణం తెలుసు కాబట్టే సహ అయం అంటే ఆతడే ఈ హనుమంతుడు. ఎవరు అంటే నవవ్యాకరణ అర్థవేత్త. తొమ్మిది వ్యాకరణములు చదువుకోవడం కాదు, అర్థము తెలిసి తేలికగా చెప్పగలిగిన వాడు హనుమంతుడే. ఇటువంటి వాడు భూమి మీద మరొక వానరుడు లేడు, నరుడు పుట్టబోతున్నాడు. ఎందుకంటే హనుమంతుడు పుట్టాకే రాముడు పుట్టాడు. రాముడికి మాత్రమే నవవ్యాకరణములు తెలుసు. ఆయన పరమాత్ముడు, సంపూర్ణ అవతారం. కాబట్టి వాల్మీకి జాగ్రత్త పడుతూ ఏమన్నాడంటే, భూలోకంలో రాముడు హనుమంతుడు ఈ ఇద్దరే, ఒకడు నరుడు మరొకడు వానరుడు. ఆయన నరుడు అనుకోకపోతే రావణుడిని చంపలేడు, ఈయన వానరుడు అనుకోకపోతే ఈయనకి సాయం చేయలేడు. ఆ నరవానరులు ఇద్దరికీ తప్ప, ఆ శ్రేష్ఠులకి తప్ప నవవ్యాకరణములు భూమి మీద అంత పోనే ఎవరికి లేవు. సగరుడికి లేవుటండి. సగరుడు అంటారేమిటి? స్వయంభువు మనువుకి వైవస్వత మనువుకే నవవ్యాకరణాల మీద అర్ధ భాష్యం చెప్పగలిగే ఆధికార్యం లేదన్నారు. అంతటి మహానుభావుడు హనుమంతుడు.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big T V channel.